నా పేరు అశ్విని అండి. మేము కండవల్లి నుంచి వచ్చాము. మేము నా టెన్త్ క్లాస్ నుంచి ఈ గుడి తెలుసు, అప్పటి నుంచి వస్తూనే ఉన్నాము. ఈ దేవుడు నాకు చాలా నమ్మకమైన వారు, అప్పటి నుంచి వస్తూనే ఉన్నాను. నా బీటెక్ అయ్యాక స్వామివారిని వేడుకున్నాను నాకు జాబ్ రావాలని. ఆయన మహత్యం వల్ల నేను డిఎక్సి టెక్నాలజీస్లో సాఫ్ట్వేర్ జాబ్ కూడా వచ్చింది. అప్పటి నుంచి ఎప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చినా ఇన్ని దర్శనం చేసుకోవడానికి వస్తాం మేము, మా ఫ్యామిలీ అందరూ.
సాయ యాక్చువల్గా ఈ మేము నా పేరు పుడతా రంగారావు. నేను ధవళేశ్వరం నుంచి వచ్చాను. మేము ఇక్కడికి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాం ఇక్కడికి. ఇక్కడ ఎంతో ప్రాముఖ్యతమైన ఈ ప్రదేశం వాడపల్లి వెంకటేశ్వర స్వామి అనేవారు. ఆయన మన మనసులో ఉన్న కోరికలు వారి దగ్గర చెప్పుకుంటే ఆయనే తీరుస్తాడనే గొప్ప నమ్మకంతో ఇక్కడికి వస్తూ ఉన్నాం. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి మనకి ఈ మధ్యకాలంలో చాలా విపరీతమైన ప్రాముఖ్యత పొందింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ తీరడం వల్ల ఇక్కడికి పది ఎక్కువ మంది జనం రావడం అది జరుగుతూ ఉంది. నేను ధవళేశ్వరం నుంచి సాయంత్రం టైంలో ఇక్కడికి వస్తూ ఉంటే ఇది గోదావరి బ్యారేజ్ నుంచి రావడం, ఆ తర్వాత నదీ ప్రవాహం అంటే రాలి వెళ్ళే నది పాయి దగ్గర నుంచి రావడం, అంత డెల్టా ఏరియాలో ఉండే ఇక్కడ ఎంతో అందమైన ప్రదేశాలు దీనికి. ఆ ప్రదేశంలో నుంచి ఇక్కడ రావడం, ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడం, స్వామివారి పక్కనే ఇక్కడ ఏంటంటే విశ్వేశ్వరుడు కూడా ఉంటారు. యాక్చువల్గా ఇది చాలా అతి తక్కువ టెంపుల్స్లో ఉండే వెంకటేశ్వర స్వామి పక్కన విశ్వేశ్వరుడు ఉండే, అన్నపూర్ణ విశ్వేశ్వరుడు ఉండేది చాలా తక్కువైన ప్రదేశాల్లో ఉంటాయి. నాకు తెలుసుండే ఎక్కడ నేను చూడలేదు. అలాగే రెండు వైష్ణవి, అక్కడ పక్కన శివుడు విశ్వేశ్వరుడు కూడా ఈ ఇదే ఆవరణలో ఉంటారు. సో ఇక్కడ ప్రసాదం కూడా చాలా ఎంతో ప్రాముఖ్యతగా ఉంటుంది. లడ్డు ఇస్తారు మనకి, లడ్డు పదిహేను రూపాయలతో మనకి లడ్డు ఉంటుంది. అలాగే స్పెషల్ దర్శనం అని యాభై రూపాయలు అని ఉంటుంది, మనకి తక్కువ. కానీ మనం దాని దగ్గరికి స్వామివారి గర్భగుడిలో దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకునే భాగ్యం అయితే దొరుకుతుంది తక్కువ డబ్బులతోనే. ఇక్కడ ఉండే వాతావరణం, ఇక్కడికి వచ్చేటప్పుడు చూస్తుంటే ఎంతోమంది బ్యాగులు వేసుకుని నడుచుకుంటా ఎంతో భక్తిగా ఆయన్ని స్మరించుకుంటా ఇక్కడికి రావడం, ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ ఉండి రాత్రి ఉండి మళ్ళీ దర్శనం చేసుకోవడం, అది శనివారం దర్శనం చేసుకోవడం అది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ శనివారం అనేది చాలా ప్రాముఖ్యత. కానీ మామూలు రోజుల్లో వస్తే మనం ఇక్కడ ఏడు ఏడు ప్రదర్శనలు చేయొచ్చు. ఇక్కడికి ఏంటంటే ప్రతి వచ్చే భక్తుడు కూడా ఏడు సార్లు స్వామివారిని ప్రదక్షిణ చేసుకో ముందు తిరిగి ఆ తర్వాత స్వామివారిని ప్రదక్ష దర్శనం చేసుకుంటారు. అలాగా ఏడు వారాలు చేస్తే వారికున్న మనసులో ఉన్న కోరికలు ఆ స్వామివారి ముందు చెప్తే స్వామివారు తీరుస్తార తీరుస్తారని అందరికీ అగాఢమైన నమ్మకం. సో ఇది ఎక్కువగా మంది ప్రాముఖ్యత పొందిన ప్రదేశం. దీనికి అతి దగ్గరలోనే కూడా పూర్వాతనం నుంచి ఉన్న రాలి టెంపుల్ ఉంది. దీని రాలి కూడా దీనికి చాలా దగ్గర. దీనికి అంతా ఈ కమిటీ వారు కూడా ఎంతో ఎంతో రోజు రోజు దినాభివృద్ధి చేస్తున్నారు. ఎంతో ఎంతో కూడా బాగా అన్ని ఏర్పాట్లు చేయడం రోజు రోజుకి కూడా బాగా పెరిగింది. దీనికి అంతా కూడా ఎంతో ప్రాముఖ్యత పెరిగింది. అలాగే ఇక్కడ వసతులు కూడా ఎంతో బాగా పెంచుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. Thank you.
పేరు ఇందిర. నేను ఇక్కడే రావులపాలెంలో ఉంటాను. ఇక్కడ కోనసీమ తిరుమలగా చెందిన వాడపల్లి. ఇది చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ కొంతకాలం నుండి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. అది చాలామందికి నమ్మవు. ఇక్కడ నుంచే కాదు, పలు ప్రాంతాల నుంచి కూడా జనాలు వస్తారు. నాకు అనుకున్న కోరిక నెరవేరింది. నేను చా ఒక సంవత్సరం క్రితం ఎగ్జామ్ రాశాను. అయితే అందులో అనుకోకుండా పాస్ అయ్యి మళ్ళీ అదే రాస్తే అందులో నాకు జాబ్ వచ్చింది అకౌంటెంట్ కింద.
పేరు మేము అశ్వారావుపేట నుంచి వస్తున్నామండి. ఏడు వారాలు పూర్తయినాయండి. మేము అనుకున్న కోరిక నెరవేరింది. అందుకే మళ్ళీ వస్తున్నామండి. అప్పటి నుంచి వస్తూనే ఉన్నామండి.
స్వామివారి మహాత్మ్యం ఏంటి ఇక్కడ?
మా అబ్బాయి మారాలని దండం పెట్టుకున్నానండి, మారారండి.
ఉమ్. ఇంకా మీ కు
చదువు చదువు జాబు రావాలని మళ్ళీ వస్తున్నామండి.
మీ కుటుంబంలో ఎవరికైనా కోరికలు నెరవేరినాయి గుడికి వస్తే?
నెరవేరినాయండి. మా పాపకు జాబ్ వచ్చిందండి. అదే సరే, మా అబ్బాయి కూడా, మా చిన్న అబ్బాయికి, మా పెద్ద అబ్బాయికి, ముగ్గురు అబ్బాయిలండి. అబ్బాయిలకు జాబులు రావాలని కోరుకుంటున్నామండి.
ఓం నమో వెంకటేశ్వర. మేము ఆచంట నుంచి వచ్చామండి ఈ గుడికి. ఇది రెండోసారి అండి రావడం. ఇక్కడ చాలామంది చాలా చాలా రకాలుగా చెప్తారు, చాలా మంచిది ఇక్కడ జరుగుతుంది, మంచి జరుగుతుంది అని ఇక్కడికి వెళ్తే చెప్పడంతో అది విని వచ్చామండి. అందరికి కూడా మంచి జరుగుతుంది, మాకు కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం.